ఏడబడిందిరా? ఇట్రా ఇట్రా ఇట్రా,
ఇది ఇక్కడ ఇక్కడే.
ఆగు. అరే ఏంట్రా, అరే ఇదేంటి? నా ఉదయం నా ఇదిగో వాళ్ళు బయట తీసి నేను అన్నం పెడతా. ఓకే అమ్మ అమ్మ అమ్మ, ఆగండి ఆగండి ఆగండి.
వర్షం పడుతుంది, అలా పెట్టేసి వెళ్ళిపోయింది సన్నీ అంతే. ఎక్కడెక్కడే ఉన్నాయి అన్నీ, ఏం సర్దుకోలే, ఏం చేయాలి అసలు కొంట్లో బాగోక. వర్షం పడుతుంది ఇప్పుడు, ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇది కూడా రైస్ రెడీ అయిపోయింది, కలపలేదు కాకపోతే. వర్షం పడుతుంది, అలా పెట్టేసి వెళ్ళిపోయింది సన్నీ అంతే. ఎక్కడెక్కడే ఉన్నాయి అన్నీ, ఏం సర్దుకోలే, ఏం చేయాలి అసలు కొంట్లో బాగోక. సన్నీ అంటే ఏం చేయగలుగుతాడు, కాస్త బట్టలు మడతలేసిండు అంత, అన్నం వండేసి వెళ్ళిపోయిండు పిల్లల వరకే. నాకు కూడా ఏం వంట వండుతాను అన్నలే కానీ నేను వద్దు అనేసి రైస్ మళ్ళీ తింటే జ్వరం వచ్చేసిద్దేమోనని చెప్పేసి వద్దనేసి వెళ్ళిపోయాను. ఇక వర్షం పడుతుంది ఇప్పుడు, ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. పదనమ్మా, అన్నీ వస్తుంది, చినుకులు వస్తున్నాయి ఏంటా అనేసి. ఇప్పుడేలే స్టార్ట్ అయింది. మబ్బు అయితే బాగా పట్టేసింది, ఇంకా ఎక్కువైపోయింది వర్షం వచ్చేసి. ఇంక ఇది కలిపితే అయిపోద్దా?
అంతే ఉంది ఆడ పెట్టేది బోన్స్ కోసం పెట్టింది.
అనమ్మదా.
అరే ఇంక ఇద్దరు రావాలిరా. అరే పిల్లలేరురా, అరే పిల్లలేదు.
వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి.
అటు చూపి అటు చూపి. పిల్లలా మజా పిల్లలు చూడు.
బాబా ఇది మూసేసి మరీ తింటున్నారు వీళ్ళు. ఆగా తప్పు పక్క బుడ్డి. రేయ్ అరే రే అదేంట్రా అలా అరుస్తుంది?
ఏంటిది అది?
పెద్దదిరా.
ఇదేగా ఈ బ్లాక్ తేగా
నాకు ఇంకో విశ్రాంతి ఇస్తాను బాబు.
దీంట్లో లేపేస్తుంది ఇది.
లేపను వీళ్ళే తింటారు. తినండి తినండి. ఏడబడిందిరా? ఇట్రా ఇట్రా ఇట్రా.
ఇది ఇక్కడ ఇక్కడే
అరే జారుతుంది చూసుకో, ఇది జారట్లేదు. అరే ఏడవుతుంది ఏడుంది దూత నాకు ఎవడైనా దింపాడో చూసిన.
ఇంకోటి
మీరు లేకుండా పుట్టి నేను దూతా.
వద్దులేరా, చేత పట్టుకో.
ఆగు. అరే ఇదేంట్రా? అరే ఇదేంటి? నా ఉదయం నా ఇదిగో వాళ్ళు బయట తీసి నేను అన్నం పెడతా. ఓకే అమ్మ అమ్మ ఆగండి ఆగండి ఆగండి. Okay let's go. పా అరే మొత్తం ఇది క్లీన్ చేశారా? పా పండు మరి పండు అటు బండి పండు అటు బండి
మళ్ళీ చంపేస్తాయా?
కింద పడ్డారా పాప. అరే అటు చెయ్యి కాలు అటు వేయకం, అటు కాలు వేయక అంటున్నా, పడిపోకు. అరే ఏంట్రా ఇది?
ఇప్పుడే బ్రో,
అమ్మ నీకు అన్నం పెడుతుందా? దయట్రా
ఇప్పుడే స్కిడ్ వేసా,
వద్దా అటు వేయక, నేను ఇంకో స్కిడ్ వేసాను నీకు.
సరిగ్గా వెళ్ళింది ఖాళీ.
పడేవండ్రా చూడు, ఇది చూడ మచ్చపడింది.
అదేగా.
ఇదేంది ఏకంగా బండి ఎక్కింది. రైట్రా.
హలో. ఆ, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఉమ్.
ఆగు ఆగు ఆగు. ఎంతమంది వచ్చిందిరా? తొమ్మిది పది మంది వచ్చారు. బయట బయట రా తిను.
అయ్యా,
అది వరుస పెట్టారు. నేను పెట్టేదాకా కూడా ఆగట్లా.
స్టార్ట్ స్టార్ట్ చేసేస్తుంది. నీతో పని లేదు ఇంకా వాటికి.
సరే ఇదివరకు నేను పెట్టేదాకా ఆగేవాళ్ళు, ఇప్పుడు ఎవడోగో మా తెలియదు అంటున్నారు. ఇదోటా ఏంట్రా అన్ని ప్లేస్లో పిల్లలే వస్తున్నారు. ఈ తల్లి ఎటు పోయిందిరా?
<laughs> మళ్ళీ పోయిందా?
అది వచ్చింది, ఎప్పటికో వచ్చింది మళ్ళీ అది.